ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఆసక్తిగా ఎదురుచూస్తున్న దసరా కానుకకు సంబంధించిన చర్చ ప్రస్తుతం విస్తృతంగా నడుస్తుంది. అక్టోబర్ 18వ తేదీన జరగనున్న ఏపీ కేబినెట్ సమావేశంలో ఈ విషయంపై ఒక ముఖ్యమైన నిర్ణయం వెలువడే అవకాశం ఉందని ప్రాథమిక సమాచారం అందుతుంది. ఇక ప్రస్తుతం ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు 33.67% డిఏడిఆర్ అందుతుంది. అయితే గతంలో రావాల్సిన పలు డిఏడిఆర్ బకాయిలు ఇప్పటికీ పెండింగ్లోనే ఉన్నాయి. వాటి వివరాలు చూస్తున్నట్లయితే జనవరి 2024కి సంబంధించి 3.64%, జూలై 2024కి సంబంధించి 2.73%, ఇక జనవరి 2025కి సంబంధించి 1.82%, అలాగే జూలై 2025కి సంబంధించి 2.73%. మొత్తం మీద 10.92% డిఏడిఆర్ బకాయిలు ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు రావాల్సి ఉంది. అయితే ఈ కేబినెట్ సమావేశంలో ఈ బకాయిల విడుదలకు సంబంధించి సానుకూల నిర్ణయం వస్తుందని ఉద్యోగ సంఘాలు ఆశిస్తున్నాయి. పెన్షనర్లకు సంబంధించిన డిఆర్ ఎరియర్స్ కూడా చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయి. ఈ విషయంలో కూడా ప్రభుత్వం ఒక స్పష్టమైన హామీ ఇస్తుందని అంచనా వేస్తున్నారు. అలాగే ఇటీవల రాష్ట్ర సచివాలయంలో పంచాయతీరాజ్ డిప్యూటీ సెక్రటరీని కలిసిన ఉద్యోగ సంఘాల ప్రతినిధులు కారుణ్య నియామకాలను తక్షణమే చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. జిల్లాల విభజన తర్వాత కొన్ని మండలాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయుల పిఎఫ్ సొమ్ము ఖాతాల్లో జమ కాని విషయంపై కూడా ప్రాతినిధ్యం చేయడం జరిగింది. కారుణ్య నియామకాల ఫైల్ ప్రాసెస్ అవుతుందని, పిఎఫ్ సమస్యలపై కమిషనర్ కార్యాలయం నుంచి సమాచారం తెప్పించుకుంటామని డిప్యూటీ సెక్రటరీ తెలియజేశారు. అలాగే ఇక పెన్షనర్లకి సంబంధించి 58 ఏళ్ల వయసులో రిటైర్డ్ అయిన పెన్షనర్లకు సంబంధించిన ప్రయోజనాల గురించి తెలియజేయాలని కోరుతున్నారు. ఇక పెన్షనర్లకు డిఆర్ అరియర్స్ ఎప్పుడు విడుదలవుతాయో స్పష్టత కోరుతున్నారు. అలాగే surrender leaves, APGLI closures, GPF closures వంటివి చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయని, వాటిని త్వరగా పూర్తి చేయాలని కోరుతున్నారు. చాలా బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్థితిలో ఉన్నాయని ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక టీచర్ల బదిలీలు, ఇతర ఉద్యోగులకు బదిలీలు జరిగాయి. కానీ డిగ్రీ కళాశాల అధ్యాపకుల బదిలీలు ఇంకా జరగలేదని, వాటిని త్వరగా చేపట్టాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక చిత్తూరు జిల్లాకు సంబంధించి జడ్పీపీఎఫ్ లోన్ల గురించి అడుగుతున్నారు. కొత్తగా అప్లై చేసిన వారికి త్వరలో లోన్లు మంజూరయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. అలాగే పెన్షనర్లకు సంబంధించిన గ్రాట్యుటీ, ఈఎల్ బకాయిలు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్థితిలో ఉన్నాయని, వాటిని త్వరగా విడుదల చేయాలని కోరుతున్నారు. ఇక సీతమ్మధార ట్రెజరీ పరిధిలో కొందరికి పెన్షన్ క్రెడిట్ కాలేదని, దీనిపై దృష్టి సారించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. అలాగే జీపీఎఫ్, APGLI లోన్లు, surrender leaves, gratuity, commutation, DA arrears వంటి అన్ని బకాయిలను త్వరగా విడుదల చేయాలని ముఖ్యమంత్రిని కోరుతున్నారు. అలాగే సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించిన అరియర్స్ 6 వాయిదాల్లో చెల్లించబడతాయని ప్రభుత్వం ప్రకటించిన ఆ తేదీల వివరాలు తెలియజేయాలని కోరుతున్నారు. మొత్తం మీద ఏపీ ప్రభుత్వం ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల ఆశలను నెరవేరుస్తూ ఈ దసరాకు ఒక శుభవార్తను అందిస్తుందా లేదా అనేది అక్టోబర్ 18వ తేదీన జరగనున్న కేబినెట్ సమావేశం తర్వాత స్పష్టమవుతుంది.